అందరూ కలిసికట్టుగా పార్టీ కోసం పనిచేస్తే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బల్మూరు మండలంలో గులాబీ జెండా రెపరెపలాడుతోందని నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి అన్నారు. అచ్చంపేట డిఎంఆర్ గార్డెన్లో బల్మూరు మండల టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా హాజరైన మర్రి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ అచ్చంపేట నియోజకవర్గం టీఆర్ఎస్ పార్టీ సమన్వయకర్తగా ప్రతి కార్యకర్తకు అందుబాటులో ఉంటానన్నారు. రాబోయే రోజుల్లో బల్మూరు మండలంలోని ప్రతి గ్రామ పార్టీ నాయకులను, కార్యకర్తలను కలుస్తానని, వారి సమస్యలు తన దృష్టికి తీసుకురావాలన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రూప్ రాజకీయాలు లేకుండా సమన్వయంతో పార్టీ కోసం కష్టపడి పనిచేయాలన్నారు. పార్టీలో వ్యక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ పార్టీ మాత్రం శాశ్వతంగా ఉంటుందన్నారు.
ఎవరైనా సోషల్ మీడియాలో నేను రేవంత్ రెడ్డి గురించి మాట్లాడితే పొద్దున 4 గంటలకే పోలీసులు వచ్చి నిలబడతారు ఇంటి ముందర. కరెక్టే కదా? ఆ పోలీసులకు కనీసం రేవంత్ రెడ్డికి బానిసలు అయిపోయారు, తొత్తులు అయిపోయారు. ఎన్ని రోజులుంటే నేను పోలీసు సోదరులకు నేను రియల్గా ఈరోజు హెచ్చరిస్తున్నా, రియల్గా ఈరోజు హెచ్చరిస్తున్నా, తప్పకుండా ఈ పనిచేసినటువంటి ఈ కర్నూలు జిల్లాలో పనిచేసినటువంటి ప్రతి ఎస్ఐ, ప్రతి సిఐ, ప్రతి డిఎస్పి పేరు రాసి పెడతాం. ఎక్కడ పోయినా మీరు భూమి మీద ఉన్నా పైన ఉన్నా ఎక్కడ పోయినా వదిలిపెట్టే ప్రసక్తి లేదు మిమ్మల్ని. నేను ఇలా పోలీసు సోదరులు చెప్తున్నా, మీరు ఈ ప్రభుత్వం మళ్ళీ రాదు. ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాడు. కాంగ్రెస్ పార్టీ 20 ఏళ్ల వరకు ఇక్కడ కనపడే ప్రసక్తి లేదు. అనవసరంగా వాళ్ళ మాయ మాటలు నమ్మి మీ భవిష్యత్తును మీరు ప్రశ్నార్థకంగా చేసుకోమాకండి. నేను పోలీసు సోదరులు అంటే నాకు గౌరవం. అందరు పోలీసు వాళ్ళు అట్లుండరు, కొందరే ఉంటారు. ఆ కొందరికే నేను చెప్తున్నా, మీరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసిన మహానుభావుడు, ఆ రాజ్యాంగానికి విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మీరు పని చేయొద్దు. తస్మాత్ జాగ్రత్త అని నేను పోలీసుల సోదరులు నేను హెచ్చరిస్తున్నా. ఇప్పటికైనా మీరు మార్పు తీసుకోండి, న్యాయం చూడండి, ఎవరి న్యాయం ఉందో వాళ్ళకి మీరు సపోర్ట్ చేయండి. మాకు స్వేచ్ఛ లేదా? మాకు ప్రజాస్వామ్యంలో అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో మాకు స్వేచ్ఛ లేదా? ఇది ప్రజాస్వామ్యం, ఎవరిని ఎవరినైనా మాట్లాడొచ్చు, కానీ అసభ్యంగా మాట్లాడొద్దు.